మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. రాజ్యసభ ఎన్నికలకు షెడ్యూల్ విడుదల అయింది. ఈ మేరకు మొత్తం పదిహేను రాష్ట్రాల్లో రాజ్యసభ ఎన్నికలకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. పాయింట్ ఒకటి ఐదు రాష్ట్రాల్లో మొత్తం యాభై ఆరు స్థానాలకు రాజ్యసభ ఎన్నికలు జరగనున్నాయి. వీటిలో తెలంగాణలో మూడు స్థానాలు, ఏపీలో మూడు రాజ్యసభ స్థానాలకు ఎన్నికలను నిర్వహించనున్నారు. కాగా వచ్చే నెల ఎనిమిదో తేదీన ఈ ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదల కానుంది. అలాగే ఇరవై ఏడున ఎన్నికలకు పోలింగ్ జరగనుండగా అదే రోజు కౌంటింగ్ నిర్వహించనున్నారు. కాగా నామినేషన్ల దాఖలుకు వచ్చే నెల పదిహేను వరకు గడువు ఉంది. అలాగే ఫిబ్రవరి పదహారున నామినేషన్లను పరిశీలించనున్నట్లు ఎన్నికల సంఘం తెలిపింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.